Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను ఎంతో రుచికరమైన egg dum biryani అందరికీ నచ్చే విధంగా పొడి పొడిగా ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. మన ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా రెస్టారెంట్ టేస్ట్ వచ్చే విధంగా చాలా ఈజీ పద్ధతిలో ఎలా రెడీ చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్ పెట్టుకోండి. మేము ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. ఇప్పుడు మనం egg dum biryani ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
ముందుగా మనం egg biryani కోసం మనం టమాటో పేస్ట్ రెడీ చేసుకోవాలండి. మనం టమాటో పేస్ట్ కోసం కొన్ని టమాటా ముక్కలను మరియు కొన్ని జీడిపప్పుని ఇవి మూత పెట్టేసుకొని మనము గ్రైండ్ చేసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మనం 2 ఉల్లిగడ్డలను పొడవుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత కొన్ని మిరపకాయలను కూడా పొడవుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా రెడీగా ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనకు సరిపడా కరివేపాకు. ఆ తర్వాత మనం ఎగ్ గ్రేవీ కోసము ఆనియన్ ముక్కలను చిన్నగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత మనకు biryani కోసం ఇంగ్రీడియంట్స్ని రెడీ ఉంచుకోవాలి. కొంచెం biryani ఆకు, కొంచెం హోమ, కొంచెం లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెము యాలకులు మరియు పువ్వు, ఇవన్నిటిని మనము ఒక ప్లేట్లో రెడీగా ఉంచుకోవాలండి. ఆ తర్వాత కొంచెం జీడిపప్పును కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలండి. వీటిని మనము మంచి బాస్మతి రైస్ తీసుకోవాలండి. మనం తీసుకున్న క్వాలిటీని బట్టి బాస్మతి రైస్ మనకు మంచిగా పొడి పొడిగా అవుతుంది. మనం ఇప్పుడు వీటిని మనం మంచిగా వాష్ చేసుకోవాలి. వీటిని మనం మంచిగా వాష్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనము పక్కకెట్టేసుకుందాము. ఇప్పుడు మనం టమాటాను మరియు జీడిపప్పును అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నామండి. ఆ తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి, మరి ఎక్కువ కాదు, కొంచెం అయితే సరిపోతుందండి. ఇందులో మనం ముందుగా ఆనియన్స్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి, బాగా ఏంది biryani గార్నిషింగ్ కోసము. ఇందులోనే మనం మనకు సరిపడా కొంచెం జీడిపప్పును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే biryani కూడా తొందరగా అయిపోతుంది. ఇవి మనం ఇంట్లోనే కూడా నిల్వ ఉంచుకొని రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇవి మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ జీడిపప్పు అయితే మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని మనము ఒక బౌల్లోకి పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో ఎగ్లను ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఇందులో మనం కొంచెం కారం వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వరకు. ఇదిగా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం గుడ్లను మంచిగా ఉడికించుకొని వాటికి మనం పొడుగా కాచి పెట్టుకోవాలండి. అలా అయితే మనకు టేస్ట్ గుడ్లు లోపలికి వెళ్తుందండి. ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకొని మనం ఈ గుడ్లని పక్కకు తీసుకోవాలండి. ఇలా ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలి అన్ని గుడ్లని. ఆ తర్వాత మనం ఇప్పుడు అన్నం ఉడికించుకోవడానికి స్టవ్ మీద ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి అన్నం పోపు కోసము. ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కగానే మనం ఇందులో కొంచెం పోపుకి ఓమ వేసుకోవాలండి. ఓమ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి ఒక 2. ఆ తర్వాత 2 యాలకులు వేసుకోవాలి. ఆ తర్వాత 2 నుంచి 3 వరకు లవంగాలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒకటి మొగ్గ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం biryani ఆకును కూడా వేసుకోవాలి. ఇందులోనే 2 నుంచి 3 వరకు మిరపకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనం ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా నీళ్ళు పోసుకున్నామండి. మనం బియ్యం తీసుకున్నాం కదా, ఆ బియ్యం ఉడికేటట్టు మనం ఇందులో నీళ్ళు పోసుకోవాలి. ఇవి మనము మరిగే వరకు వేచి చూడాలండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ అండి. మనం కర్రీలో వేసుకుంటాం కదా, ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం మరిగే వరకు వేచి చూడాలి. మనం ముందుగా బియ్యం కోసం రెడీ పెట్టుకున్న నీళ్ళు అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో మనము బియ్యంని పోసుకోవాలి. మనం ఇంతకుముందు అరగంట సేపు ఆరబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా మనం కడిగి ఉంచుకున్న బియ్యాన్ని మొత్తం ఇందులోనే వేసుకోవాలి. ఇందులో బియ్యం మొత్తం అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు 3 నుంచి 4 రెబ్బల వరకు వేసుకొని ఈ బియ్యాన్ని మనం ఒక 90 నుంచి 80% వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, మనం దీన్ని హై ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీనికి నేను మూత పెట్టేస్తున్నాను. చూడండి, మన బియ్యం అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము చూద్దాము ఎలా ఉడికిందో లేదా అని. చూడండి, ఇది దాదాపు 80 నుంచి 90% వరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందులో అన్నాన్ని వాటాన్ని మొత్తం బయటకు తీసుకోవాలండి, లేదంటే అన్నం మెత్త పడిపోతుంది. మనం దీన్ని మంచిగా ఒక స్పూన్ తోటి ఇట్లా బియ్యాన్ని మొత్తం పక్కకు పెట్టేసుకోవాలి తీసుకొని. మనం ముందు ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో మనకు మరికొంత ఆయిల్ పోసుకోవాలి ఎగ్ కర్రీ కోసము. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ఇందులో మనం మరికొంచెం ఓమ వేసుకోవాలి. ఇందులోనే 2 లవంగాలు మరియు 2 నుంచి 3 వరకు యాలకులు మరియు 2 మొగ్గలు, 2 నుంచి 3 వరకు దాల్చిన చెక్కలు వేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం కొన్ని మిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. వీటిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మిరపకాయ ముక్కలు ఫ్రై అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల ముక్కలను కూడా ఇందులోనే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి చిన్నగా కట్ చేసుకుంటే మనకు గ్రేవీలో మంచిగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్ది అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ చేసుకుంటే biryani కి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో మరియు జీడిపప్పు పేస్ట్ని కూడా ఇందులోనే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇందులో మనకు సరిపడా పసుపును వేసుకోవాలండి. ఇందులోనే మనకు సరిపడా కారం కూడా వేసుకోవాలి. మనం ముందుగా మిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదా, నేను ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ కారం వరకు వేసుకుంటున్నానండి. స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే 2 స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మనం కారం వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. మనకు తక్కువైతే తర్వాత కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు మనకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం మంచిగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు కారం వాసన టమాటా వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. కారము మరియు టమాటా వాసన పోయిన తర్వాత ఇందులో మనం గ్రేవీ కోసం వాటర్ పోసుకోవాలండి. మనకు సరిపడా ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ పోసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలానే వాటర్ పోసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న గుడ్లను కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి ఈ గ్రేవీలో. ఇప్పుడు ఇందులో మనం కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలండి. తగినంత వేసుకోవాలండి. మసాలా తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం biryani మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గ్రేవీ కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి, లేకపోతే గ్రేవీ దగ్గరికి రాదు. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, మన కర్రీలో ఉన్న గ్రేవీ అయితే మంచిగా దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అన్నాన్ని వాటర్ని అయితే మనం మొత్తం బయటకు తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం biryani కోసం ఒక పెద్ద బౌల్ని తీసుకోవాలి. ఇందులో మనం కొంచెం లాస్ట్లో ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నూనె వేసుకున్న తర్వాత దీన్ని మనం కొంచెం ఇలా రాసుకోవాలండి. హ్యాండ్తో మొత్తం నాలుగు కలర్ రాసుకోవాలి. ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఆ గ్రేవీని ఇందులో మనం అడుగులో కొంచెం వేసుకోవాలి. రైస్ వేసుకున్నా ఏం కదండి, ఈ గ్రేవీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది biryani కదా.
ఇలా మొత్తం గ్రేవీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం రైస్ని వేసుకోవాలి. ఒక రో మొత్తం కర్రీ మొత్తం కనిపించకుండా రైస్ వేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ డ్రాప్స్ ఉండకూడదండి రైస్లో, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇలా రో మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. అలా ఇలా మొత్తం చల్లేసుకోవాలండి అన్ని సైడ్ల వరకు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేసుకున్న గ్రేవీని కూడా మొత్తం ఎగ్స్తో పాటు మొత్తం ఇందులోనే వేసేసుకోవాలి. లాస్ట్లో మిగిలింది మొత్తం ఇందులోనే వేసుకోవాలి. ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత మనం మిగిలిన గ్రేవీని మొత్తం ఇలానే మొత్తం చల్లేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం మిగిలిన రైస్ మొత్తం ఇంకో రో వేసుకోవాలండి. ఫైనల్గా ఇలా మొత్తం చల్లేసుకోవాలి, గ్రేవీ కర్రీ మొత్తం కనిపించకుండా. ఇలా అన్నం మొత్తం రోగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ మొత్తం ఇప్పుడు ఇందులోనే చల్లేసుకోవాలి. ఆనియన్ ముక్కలను చల్లుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మొత్తం చల్లుకోవాలండి. ఎంత ఎక్కువ చల్లుకున్నా ఏం కాదండి, మనకు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనాకులను కూడా చల్లేసుకోవాలి. మనం పుదీనాకు చల్లుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం టీ స్పూన్ తోటి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న పర్లేదండి, మనకు పడకపోతే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా కొంచెం ఇలా చేతితో వాటర్ చల్లాలండి. వాటర్ చల్లితే మనము రైస్ పొడి పొడిగా ఉంటుంది, పలుకు పలుక కాకుండా మెత్తగా కాకుండా ఇలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు మనం ఈ biryani బౌల్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాము. మనం ముందు ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత బౌల్ మంచిగా వేడెక్కగానే లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మనం లోపలికి గాలి పోకుండా మనం దేనితోటైనా వెయిట్ పెట్టేసుకోవాలి. నేను ఒక బౌల్లో వాటర్ పోసుకొని వెయిట్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. బౌల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు దీన్ని నేను లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలి ఒక 15 నిమిషాల పాటు. నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ని ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మూత తెరిచేసుకుందాము. చూడండి, మన biryani అయితే రెడీ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి ట్రై చేద్దాము. చూడండి, మన అన్నం మొత్తం అయితే మంచిగా 100% ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, మన టేస్టీ అయిన biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఒక 15 నిమిషాల పాటు పక్క పెట్టేసుకోవాలండి. చల్లారితే కొంచెం అన్నం ఇంకా పొడి పొడిగా అవుతుంది. ఆ తర్వాత మనము తినడానికి కానీ ప్లేట్లో కానీ గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్క పెట్టేసుకుంటాను. చూడండి, ఎంతో రుచికరమైన egg biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా పొడి పొడిగా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం దీన్ని నిమ్మకాయలు మరియు పెరుగు కొత్తిమీరతో సర్వ్ చేసేసుకున్నాము. ఇది మనం చల్లారిన తర్వాత తింటే చాలా పొడి పొడిగా ఉంటుంది, వేడిగా ఉన్నప్పుడు తింటే కొంచెం మెత్తగా అవుతుందండి. ఇది మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీ పద్ధతిలో ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.